Welcome to New TV Telugu. Akkineni Naga Chaitanya తన కెరీర్లో మైలురాయి సినిమాకు సిద్ధమవుతున్నారు. ఆయన 25వ చిత్రానికి సంబంధించిన వార్త ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తోంది. గతంలో నాగచైతన్య, సమంత జంటగా మజిలీ వంటి హిట్ చిత్రాన్ని అందించిన దర్శకుడు శివ నిర్వాణ ఈ ప్రతిష్టాత్మక చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. టాలీవుడ్ లో అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటైన మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నాయని సమాచారం. నిర్మాణ సంస్థ ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ ను ముందుకు తీసుకెళ్లే పనుల్లో నిమగ్నమై ఉందని, దర్శకుడు శివ నిర్వాణ ప్రస్తుతం సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నారని తెలిసింది. ఈ చిత్రాన్ని భావోద్వేగభరితమైన యాక్షన్ డ్రామాగా తీర్చిదిద్దుతున్నారని చిత్రవర్గాలు చెప్తున్నాయి. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఈ ఏడాది చివరి నాటికి సినిమా రెగ్యులర్ షూటింగ్ ను ప్రారంభించాలని దర్శక నిర్మాతలు యోచిస్తున్నారు. నాగ చైతన్య కెరీర్ లో 25వ సినిమా కావడం, విజయవంతమైన కాంబినేషన్ పునరావృతం అవుతూ ఉండడంతో ఈ ప్రాజెక్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. త్వరలోనే నటీనటులు, ఇతర సాంకేతిక నిపుణులు వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది.